అహ్మదాబాద్ ఎయిరిండియా విమాన ప్రమాదంపై నిరాధార అపవాద వార్తా కథనం రాసిన ది వాల్ స్ట్రీట్ జర్నల్ రాయిటర్స్కు ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ పైలెట్స్-FIP లీగల్ నోటీసులు పంపింది. విమాన ప్రమాద దర్యాప్తు సంస్థ AAIB ప్రాథమిక నివేదిక తర్వాత జూలై 17న రాయిటర్స్ న్యూస్ ఏజెన్సీ ఓ తప్పుడు వార్తను ప్రచురించినట్టు FIP పేర్కొంది. అందులో విమానం కాక్పిట్ రికార్డింగ్ ప్రకారం ప్రమాదానికి ముందు పైలట్ ఇంధనం సరఫరా చేసే స్విచ్ను ఆఫ్ చేశారని వార్తా కథనంలో పేర్కొన్నట్లు తెలిపింది. మరోవైపు ఎయిరిండియా విమాన ప్రమాదం దర్యాప్తులో కెప్టెన్ ఉద్దేశపూర్వకంగా ఇంధనం సరఫరా చేసే స్విచ్లను ఆఫ్ చేశాడని వాల్ స్ట్రీట్ జర్నల్ ఓ వ్యాసం ప్రచురించిందని ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ పైలట్స్ పేర్కొంది. ఘటన సమయంలో రెండు ఇంధన నియంత్రణ స్విచ్లు ఆఫ్ అయినట్లు మాత్రమే AAIB ప్రాథమిక నివేదికలో తెలిపిందని స్పష్టం చేసింది. అయితే AAIB నివేదికతో సంబంధం లేకుండా వార్తా కథనాలు ప్రచురించినందుకు ది వాల్ స్ట్రీట్ జర్నల్ రాయిటర్స్కు FIP legal notice జారీ చేసింది.